ఇప్పుడు సమాజంలో ఈ అధిక లాభాపేక్ష అంటే ఒక విధంగా చట్ట విరుద్ధమైన కార్యక్రమాలతోని ఆర్థిక లబ్ధి పొందాలని చెప్పని భావించడము, ఈ జూదము అంటే ఈ జూదం లోపల ఇవన్నీ కూడా జూదంలో వస్తాయి. ఒక విధంగా చెప్పాలి, ఇవన్నీ కూడా జూదంలో వస్తాయి. అధిక వడ్డీ కూడా జూదంలోనే వస్తుంది. ఇప్పుడు ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారంగా ప్రభుత్వ నిబంధనల మేరకు బ్యాంకింగ్ వ్యవస్థే కానీ ప్రైవేట్ లెండర్ కానీ వాళ్ళు కొన్ని రెగ్యులేషన్స్ ఉన్నాయి. వడ్డీ ఏ మేరకు ఛార్జ్ చేయడం జరుగుతుందని ఈ రెగ్యులేషన్స్ ఆర్బీఐ నిబంధనలకు వేటి కూడా సంబంధం లేకుండా అధిక లాభాపేక్షను ఎరజూపి అధిక లాభాపేక్షను ఎరజూపి అమాయక ప్రజానీకాన్ని ఏదైతుందో ఎకరాఎకరా టెన్ టైమ్స్ లబ్ధి వస్తున్న వరకల్లా ఎవరైనా ఆకర్షితులవుతారు. ఇప్పుడు ఈ క్రిప్టో కరెన్సీ ఇది directly being operated from outside the nation. Crypto currency is directly operated from outside the nation. Bitcoin ఇవి కొన్ని ఏదైతుందో లీగల్లీ పర్మిసబుల్ ఇంటర్నేషనల్ లెవెల్ అనుమతి పొందినవి ఉంటాయి, కొన్ని అంతర్జాతీయ స్థాయిలో అనుమతి పొందినవి ఉంటాయి. వాటిని ఆసరా చేసుకొని ఏ విధమైనటువంటి అనుమతి లేకుండా ఏ విధమైన అనుమతి లేకుండా ఫేక్ యాప్ క్రియేట్ చేసి ఫేక్ యాప్ క్రియేట్ చేసుకొని ఇవాళ అమాయక ప్రజానీకం అంటే ఈ అధిక లాభాపేక్ష ఎర్రజూపి అందులో పెద్ద పెద్దోళ్ళు కూడా ఉన్నారు. అమాయక ప్రజానీకం అని చెప్పంటే గ్రామీణ ప్రజానీకమే కాదు, మంచి మంచి హోదాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, మంచి మంచి హోదాల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు.
ఈ meta token, meta fund, meta mask, UBIT అంటే అసలు ఇవన్నీ ఏంటో మన లాంటి వాళ్ళము మనకి ఇవి ఏం అసలు ఇవి నిజంగా అర్థమే కాదంటు. నేను ఆశ్చర్యపోతుంటే ఒక్కొక్కరు చెప్తుంటే ఏదో చైన్ సిస్టమ్ మెంబర్ అది చేయడం అంట, చైన్ సిస్టమ్ అంట. ఇప్పుడు నేను ఒక నలుగురిని సభ్యత్వం చేస్తే ఆ నలుగురు ఇంకొక నలుగురు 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 పదహారు మంది అయిపోతారు. ఆ పదహారు మంది ఇంటూ నలుగురు పదహారు నాలుగు అరవై నాలుగు అయిపోతుంది. అరవై నాలుగు ఇంటూ నాలుగు అగైన్ అదే నాలుగు ఆరు ఇరవై నాలుగు, నాలుగు నాలుగు పదహారు, రెండు వందల యాభై ఆరు మంది అయితే ఇట్లా ఏదైతే పెరుక్కుపోతుంటుందని చెప్పండి. ఇందులో ఏమైపోయింది, ముందు సభ్యత్వం చేసిన వాడికి ఈ ఇతరులను ఆకర్షించడానికి మరి నిజంగానే కొంత బెనిఫిట్ చూపెడతారు. ముందు సభ్యత చేసిన వాడికి అరే వాడికి వచ్చిందట, నేను చేస్తే నాకు వస్తుంది. ఇట్లా ఈ ట్రాన్సాక్షన్ అమాయక ప్రజానీకం ఎవరే కానీ అధిక లాభాపేక్షతో ఏదైతున్నదో మరి ఇందులో ఇరుక్కుపోవడం. ఒక కాలంలో ఫైనాన్స్ కంపెనీలు ఉండేనే, it was in nineteen eighties ప్రాంతంలో, ఎయిటీస్ ప్రాంతంలో ఫైనాన్స్ కంపెనీలు ఇట్లే. అప్పుడు వాటి మీద రెగ్యులేషన్ లేకుండే. ఇప్పుడు వీటికి ఆర్బీఐ నిబంధనలు ఏమీ వర్తించలేవు. ఇప్పుడు ఇండియా భారతదేశ పరిధిలో చేపట్టేటువంటి ఒక ఆర్థిక లావాదేవీలు ఏమి ఉన్నా కానీ ఆర్బీఐ నిబంధనల మేరకు, ఆర్బీఐ గైడ్లైన్స్ మేరకే అవన్నీ అమలు చేయాలి. ఆర్బీఐ నిబంధనలకు భిన్నంగా ఆర్బీఐ గైడ్లైన్స్ వీటిని కూడా ఆచరించకుండా చేసేటువంటి ఒక ఏ ఆర్థిక కార్యక్రమాలైనా కానీ అవి చట్టపరంగా నేరమే అవుతుంది. ఇది ఇవాళ కేవలం జగిత్యాల ఉత్తర తెలంగాణ కాదు, యావత్ రాష్ట్రమంతా విస్తరించింది. ఇవాళ అందరూ ఏమనుకుంటున్నామంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, జగిత్యాలలో ఏదైతుందో రియల్ ఎస్టేట్ డౌన్ అయిపోయింది, ట్రాన్సాక్షన్ లేకుండా అయిపోయింది, భూములు అమ్ముదామంటే కూడా కొంటూ డబ్బులు లేకుండా అయిండు, వ్యాపారం చేద్దామంటే కూడా డబ్బు కనబడతలేదు జనం దగ్గర. ఇదంతా ఏంటి, ఈ డబ్బంతా ఎక్కడ పోయింది? ఇది వీళ్ళు కేవలం ఒక జగిత్యాల జిల్లా పరిధిలోనే దాదాపు వెయ్యి కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి. దాదాపు వెయ్యి కోట్ల పైన పోయినట్టు అంచనాలు ఉన్నాయని చెప్పండి. ఫైనాన్షియల్ ఇర్రెగ్యులారిటీస్ ఏదైతే అది బిట్ కాయిన్ అనుడా, it's a digital currency, it's a digital currency bitcoin అనుడా, దాన్ని ఏమనుడు ఏమిటో తెలియదు. కానీ ఈ మధ్య కంటిన్యూస్గా for last three four days పత్రికల్లో గమనిస్తున్నామని చెప్పండి. For last three four days పత్రికల్లో గమనిస్తున్నాం.
అంటే జగిత్యాలకే పరిమితం కాకుండా జగిత్యాల కూడా ఏదైతుందో నేను ఇది ఒకటి పోలీస్ శాఖ ప్రభుత్వం దృష్టికి వచ్చిన వాటిని నేరస్తులను ఏ విధంగా వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవటం, అరికట్టడం. మరి రికవరీ ప్రాసెస్ సంగతి ఇప్పుడు అదొకటి ఉన్నది రికవరీ. ఇప్పుడు వీళ్ళకి ఏమైపోయింది, ధైర్యంగా ఎందుకు ముందుకు రాలేకపోతున్నాం అని చెప్పంటే రికవరీ ప్రాసెస్ కనపడతలేదు. వాడు ఎవడో ఫిర్యాదు చేద్దామన్నా కానీ మరి నీ ఇష్టం బిడ్డ, నాకైతే తెలియదురా. వాడు డైరెక్ట్ అంటుండు, నువ్వు ఏం చేస్తావు చేసుకో, నా చేతిలో మాత్రం ఏం లేదు. పాప పెట్టుబడిదారుడు ఏం ఆలోచన చేస్తుండు, అరే నేను పోయి ఎవరిని చెప్పుకున్నా ఏం చేయాలి, మనకి కేసు పెడతారు కావచ్చు, మరి నా పైసల సంగతి నాయనా కస్తాయి రావా. నేమంటే వాళ్ళ ఆస్తులను జప్తు చేయాలి. ఇప్పుడు ఎవరైతే ఈ అమాయక ప్రజానీకంపై ఏదైతుందో పెట్టుబడులు ఆకర్షించడానికి మరి తప్పుడు తోవలు ద్వారా చర్యలు చర్యలు తీసుకున్నదో వాళ్ళ ఆస్తులన్నీ ఇప్పుడు జస్ట్ కేసు నమోదు చేయగానే సరిపోదా, కేసు నమోదుతో పాటుగా వాళ్ళ ఆస్తులన్నీ కూడా సీజ్ చేసి పెట్టేశారు. వాళ్ళ ఆస్తు సీజ్ చేయాలి. నేను నేను అందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తుంది, దయచేసి మీరు ఏ విధమైన మొహమాట పడవలసిన అవసరం లేదు. సంబంధిత పోలీస్ శాఖ వాళ్ళు ఎవరే కానీ చెప్ప ముందు మీరు ఫిర్యాదు చేయండి. మీరు ఫిర్యాదు చేసిన తర్వాత సంబంధిత పోలీస్ శాఖ స్పందిస్తుంది, విచారణకు ఏదైతే తప్పకుండా చర్యలు చేపట్టడం జరుగుతుంది. నేరస్తులను నేరం చట్టపరమైన చర్యలతో పాటుగా మీ పెట్టుబడులు మనీ రికవరీ కొరకు కూడా చర్యలు చేపట్టబడ జరగాలి. That also more important. మనం పెట్టిన పెట్టుబడి రికవరీ చేయగలుగుతాము, తిరిగి పొందగలుగుతాం అన్న ఒక అభిప్రాయ విశ్వాసం కలిగించినప్పుడు మాత్రమే మరి ఫిర్యాదుదారులు ముందుకు వస్తుంది. ఇది కేవలం జగిత్యాలకు సంబంధించిన అంశం కాదు, అది మొత్తం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశం అని చెప్పంటున్నాను. అందుకే ముఖ్యమంత్రి గారికి నేను లేఖ రాస్తున్నది. ఈ లేఖ ప్రత్యేకంగా సీఎం గారు రాయడం ఉద్దేశం ఏంటంటే, ఇలా రాష్ట్రంలో ఇలా ప్రభుత్వ ఆదాయం కోల్పోతున్నాం, ప్రభుత్వ ఆదాయం కోల్పోతున్నాం, చట్టపరమైన లావాదేవీలే నిలిచిపోయినాయి, చట్టపరంగా చేపట్టబడే గలిగే అవకాశం ఉన్న లావాదేవీలన్నింటిపై దీని ప్రభావం చూపుతున్నది. ఈ రియల్ ఎస్టేటే మనకు డౌన్ అయిందని చెప్పని భావించడానికి మార్కెట్లో మనీ కొరత ఏర్పడింది. అన్నింటి కారణం మార్కెట్లో మనీ కొరత ఏర్పడింది.
కాబట్టి ఏదైతుందో నేను రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ స్పెషల్ ఇంటెలిజెన్స్ విభాగం, సైబర్ క్రైమ్ విభాగం, మీరు దీనికి ఒక సపరేట్ ఒక వింగ్ ఏర్పాటు చేయండి. రోజు దీనికి ఒక సపరేట్ వింగ్ సైబర్ క్రైమ్ లోపల దీనికి ఒక స్పెషల్ ఐజీ, ప్రతి జిల్లాలో ఒక విభాగం, మరి ఏ స్థాయి జిల్లా స్థాయి అధికారిని ఏ విధంగా.